ఇటీవల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అఫీషియల్గా ప్రారంభించినటువంటి ఒక ఇంపార్టెంట్ ఇయర్ ఏంటంటే IYC, international year of cooperatives, అంతర్జాతీయ సహకార సంవత్సరం లేదా అంతర్జాతీయ సహకార సంస్థల సంవత్సరం. అసలు ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్గా ప్రకటించింది అంటే 2025ని. దానికి ఒక చిన్న కారణం ఉందండి. అది ఏంటంటే సహకార రంగానికి సంబంధించినటువంటి అంతర్జాతీయ సంస్థను ఏర్పాటు చేసి 2025 నాటికి 130 సంవత్సరాలు పూర్తి కాబోతున్నాయి. ఆ సంస్థ యొక్క 130వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఐక్యరాజ్య సమితి 2025ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్గా ప్రకటించడం జరిగింది. మరి ఆ అంతర్జాతీయ సంస్థ ఏంటంటే ICA, international cooperative alliance. International cooperative alliance అంతర్జాతీయ సహకార సంస్థ. మరి ఈ సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే 1895లో. ఏ సందర్భంలో ఏర్పాటు చేశారు అంటే 1895 ఆగస్టు 19న లండన్ నగరం ఆతిథ్యంగా నిర్వహించినటువంటి ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ కాంగ్రెస్ సందర్భంగా. ఏ సందర్భంగా? ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ కాంగ్రెస్ సందర్భంగా. సంవత్సరాన్ని జాగ్రత్త పరిశీలించండి. 1895 అంటే ఆ సంస్థను ఏర్పాటు చేసి 2025 నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తి అయ్యాయి అంటే 130 సంవత్సరాలు. మరి ఆ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే బెల్జియం దేశ రాజధాని బ్రసెల్స్ నగరంలో. సాధారణంగా బ్రసెల్స్ అనగానే మన అందరికీ మరో రెండు సంస్థలు గుర్తుకు రావాలండి. ఒకటి నాటో కాగా మరొకటి EU, European union. ఫైనల్గా మీ అందరికీ బ్రసెల్స్ పేరు చెప్పగానే మొత్తం ఎన్ని సంస్థలు గుర్తుకు రావాలి? మూడు. First one NATO, second one EU, ఇప్పుడు థర్డ్ వన్ ఏంటంటే ICA. ICA 130వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఐక్యరాజ్య సమితి 2025ని ఏ ఇంపార్టెంట్ ఇయర్గా ప్రకటించిందండి? International year of cooperatives. ఆ ఇంపార్టెంట్ ఇయర్ యొక్క థీమ్ ఇతివృత్తం ఏంటంటే cooperatives build a better world. Cooperatives build a better world. మరి ఈ ఇంపార్టెంట్ ఇయర్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ రోజు అఫీషియల్గా ప్రారంభించాడు అంటే 2024 నవంబర్ 25న. ఏ సందర్భంగా ప్రారంభించాడు అంటే ఒక సదస్సు సందర్భంగా. ఆ సదస్సు ఏంటంటే GCC, global cooperative conference. Global cooperative conference అంతర్జాతీయ సహకార సదస్సు లేదా ప్రపంచ సహకార సదస్సు. అసలు ఈ సదస్సుని 2024 నవంబర్లో ఏ దేశం ఆతిథ్యంగా నిర్వహించారు అంటే భారతదేశం. ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే న్యూఢిల్లీ నగరం ఆతిథ్యంగా నిర్వహించారు. ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే 130 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగి ఉన్నటువంటి ప్రపంచ సహకార సదస్సును భారతదేశంలో నిర్వహించడం ఇదే మొట్టమొదటిసారి. అసలు ఈ సదస్సును ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తున్నారు అంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి. ఎవరు నిర్వహిస్తున్నారు అంటే ICA అనేటువంటి సంస్థ. అయితే 2024 నవంబర్లో నిర్వహించినటువంటి ఈ సదస్సుకు భారతదేశానికి చెందినటువంటి ఒక సంస్థ ఆతిథ్యం ఇచ్చింది. మరి ఆతిథ్యం ఇచ్చినటువంటి ఆ సహకార సంస్థ ఏంటంటే ఇఫ్కో. ఇఫ్కో పూర్తి పేరు ఏంటంటే Indian farmers fertiliser cooperative limited.
Indian Farmers Fertiliser Cooperative Limited. మరి భారతదేశం ఆతిథ్యంగా నిర్వహించినటువంటి ప్రపంచ సహకార సదస్సు యొక్క థీమ్ ఇతివృత్తం ఏంటంటే cooperatives build prosperity for all. Important year యొక్క థీమును సదస్సు యొక్క థీముతో కంపారిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Cooperatives build a better world, cooperatives build prosperity for all. అద్భుతమైన క్లారిటీ ఇచ్చానండి. నెక్స్ట్ అండి, అసలు భారతదేశంలో ప్రత్యేకంగా సహకార మంత్రిత్వ శాఖను ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే 2021లో. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే 2021 జూలై 6న. మరి అటువంటి మంత్రిత్వ శాఖకు మొట్టమొదటి క్యాబినెట్ మినిస్టర్గా ఎవరు పనిచేశారు అంటే భారతదేశ హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా. హోంమంత్రి అయిన సహకార మంత్రి అయిన ఎవరండి? అమిత్ షా. మరి 2021లో ఏర్పాటు చేయబడ్డటువంటి ఈ మంత్రిత్వ శాఖ యొక్క విజన్ ట్యాగ్లైన్ ఏంటంటే సహకారుసే సమృద్ధి, సహకారుసే సమృద్ధి. మరి 2021కి పూర్వం ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే భారతదేశంలో సహకార మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడానికంటే 10 సంవత్సరాల ముందు అంటే 2011లో భారత రాజ్యాంగానికి సవరణ చేసి సహకార సంస్థలకు రాజ్యాంగబద్ధత కల్పించారు. 2011లో ఒక రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారత రాజ్యాంగంలో ప్రత్యేకంగా నూతనంగా ఒక భాగాన్ని చేర్చారు. అది ఏంటంటే 9B, 9B అనేటువంటి భాగంలో సహకార సంస్థలను చేర్చారు. తద్వారా సహకార సంస్థలకు రాజ్యాంగబద్ధత కల్పించారు. మరి సహకార సంస్థలకు రాజ్యాంగబద్ధత కల్పించడానికి 2011లో చేసినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.